వినాయక చవితి రోజు చంద్రుని ఎందుకు చూడకూడదు అని అంటారంటే ఒక చిన్న కథ ఉంది. పార్వతీదేవి స్నానానికి వెళ్ళేటప్పుడు తన గది దగ్గర ఎవరు కాపలుగా లేరు అని చెప్పేసి ఒక చిన్న మట్టి ముద్దని తయారు చేసి దానికి ప్రాణం పోస్తుందన్నమాట. ప్రాణం పోస్తే వినాయకుడు అవుతాడు. వినాయకుడిని కాపలాగా పెట్టి తన స్నానానికి వెళ్ళిపోతుంది. అక్కడికి శంకరుడు లోపలికి ఇంటి దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళడానికి వెళ్తే వినాయకుడు అడ్డుపడతాడు. వాళ్ళిద్దరికి గొడవ జరగడంతో వినాయకుడిని తల తీసేస్తాడు శంకరుడు. అప్పుడు పార్వతీదేవి బయటకు వచ్చి చూసి చాలా ఏడుస్తుంది అనమాట. ఏడిస్తే అప్పుడు ఏనుగు తల తెచ్చి శంకరుడు వినాయకుడికి అమర్చి మళ్ళీ ప్రాణం పోస్తాడు. అయితే ఆ ఏనుగు తల ఉన్న చూసి చంద్రుడు నవ్వుతాడంట వినాయకుడిని చూసి. అప్పుడు వినాయకుడు కోపం వచ్చి వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు ఆటంకాలు అవమానాలు ఎదుర్కొంటారని చెప్పి ఒక శాపం పెడతాడంట వినాయకుడు అని కొందరు అంటారు. కొందరేమో లేదు, పార్వతీదేవి తన కొడుకును చూసి నవ్వినందుకు తన కోపం వచ్చి శాపం పెట్టిందని ఇంకొందరు అంటారు. కొందరేమో వినాయకుడు కుడుములు బాగా తిని నడుచుకుంటూ వెళ్ళి కింద పడడంతో చంద్రుడు నవ్వాడని కొందరు అంటారు.